శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 63వ సంచిక సెప్టెంబర్ 1952లోని 5వ కథ angaraksha. పులింద రాజ్యానికి పాలకుడు సుగుణసింహుడు. ఆయన నిండు 40 సంవత్సరాలు రాజ్యమేలాడు. ఆ 40 సంవత్సరాలు ప్రజ ధన ధాన్యాలతో, పాడి పంటలతో, సమస్తమైన సిరి సంపదలతో తులతూగుతూ ఉండేవారు. సుగుణసింహుడికి వృద్ధాప్యం వచ్చేసింది. ఇక రాజ్యభారం కొడుకుపైన పెట్టేసి తను దైవ చింతనలో గడపాలి అనే ఆలోచన కలిగింది. ఈ ఆలోచనతో ఆయన ఒక పున్నమి నాటి రాత్రి తన అంతఃపురంలో అటూ ఇటూ పచారు చేస్తూ ఉండగా కోటగంటలు ఖంగ్ ఖంగ్ అని 12 సార్లు మోగడం వినబడింది. గిరుక్కున తిరిగి ఒక్కసారి హంసతూలికా తల్పం వైపు చూసేసరికి సుగుణసింహుని కన్నులు జిగేలుమన్నాయి. ఏమి? 16 వన్నె బంగారు ఛాయగల దేహ కాంతితో మెరిసిపోతూ ఒక సుందరి ఆ తల్పం పైన కూర్చొని ఉంది. రాజు ఆశ్చర్యపోయాడు. రాజా, నన్ను ఎరుగుదువా అని అడిగింది సుందరి. అలానే నించుండిపోయాడు రాజు. నా పేరు యశోదేవత. నీవు ధర్మ మార్గం తప్పకుండా రాజ్యం నడిపించి నీ కీర్తి దశ దిశల వ్యాపింపజేసేది ఎవరనుకున్నావు? నేనే అని అన్నది. చాలా సంతోషించాడు రాజు. దేవి, నా కీర్తి నిలబెట్టినందుకు నీకు కృతజ్ఞుణ్ణి. అయితే నా తర్వాత నా కుమారుడి పాలనలో dharmam ఎలా నడుస్తుందో అనేదే నాకు పట్టుకున్న ఆలోచన అని అన్నాడు. అందుకు యశోదేవత, రాజా, ఎందుకు దిగులు? నిన్ను నడిపినట్టే నీ కొడుకును నడుపుతాను, చింతించకు అంటూ అంతర్ధానమైపోయింది. మరికొద్ది రోజులకే సుగుణసింహుడు మరణించాడు. సుగుణసింహుని కొడుకు శీలసింహుడు గద్దె ఎక్కి అన్ని విధాలా తండ్రికి తగిన పుత్రుడు అని పేరు పొందాడు. తండ్రి నాటి నుంచి ఉంటున్న వృద్ధ మంత్రి ధర్మపాలుడునే తను కూడా ఆస్థానంలో సలహాదారుగా నియమించుకున్నాడు. ఇలా ఉండగా ఒక పున్నమి నాటి రాత్రి సుగుణసింహునికి కనిపించినట్టే శీలసింహునికి కూడా యశోదేవత తూలికా తల్పం మీద ప్రత్యక్షమైంది. శీలసింహుడు ఆమె పట్ల భక్తి వినయాలు అగుపరిచాడు. దేవి శీలసింహుణ్ణి దీవిస్తూ, నాయనా, ఈ ఉంగరమే నీకు angaraksha. ఎప్పుడైతే నీ బుద్ధి dharmam తప్పి వక్ర మార్గానికి పోతుందో అప్పుడు ఈ ఉంగరం నీ వేలు నొక్కుతుంది. ఈ హెచ్చరిక గుర్తించి పొరపాటును సరిదిద్దుకుంటూ ఉండు అంటూ హితబోధ చేసి ఒక ఉంగరమిచ్చి అంతర్హితురాలయింది. దేవి దయకు విస్తుపోతూ శీలసింహుడు తనకు అంగరక్షగా ప్రసాదింపబడిన ఉంగరాన్ని ఉత్సాహంతో ధరించాడు. ఉంగరం మహిమ వల్లను మంత్రి ధర్మపాలుడి సలహాల వల్లను శీలసింహుడి పరిపాలన చాలా కాలం ఎంతో నేర్పుగా ధర్మయుతంగా సాగింది. అయితే ఇంతటి కట్టుదిట్టంలో ఉన్నప్పటికీ యువకుడైన శీలసింహునిలో రాజ్యకాంక్ష అప్పుడప్పుడు ఉబుకుతూనే ఉంటుంది. రాజ్యకాంక్షతో పాటు శీలసింహుడి మనస్సు మారిపోయింది. ఇది dharmam, ఇది అధర్మం అనే విచక్షణా జ్ఞానం నశించింది. దురాశ పుట్టింది, శని పట్టింది. దుష్ట సంకల్పాలను దోహదం చేయడానికి తగిన పరివారం అంతా చుట్టూ చేరారు. ఆ పరివారానికి పెద్ద దుందుబి అనే సేనానాయకుడు. వాడికి రాజుకి స్నేహం మిక్కుటమైంది. రాజైన వాడికి రాజ్య విస్తరణ చేసుకోవటమే ప్రజ్ఞ. ఇందుకోసం ప్రాణాలైనా బలిచేసి రాజు dharmam నిలబెట్టుకోవాలి అని దుందుబి దుర్బోధలు చేసి శీలసింహుణ్ణి పురెక్కిస్తూ వచ్చాడు. దుందుబి నూరిపోసే ఈ బోధల ముందు మంత్రి ధర్మపాలుడి మాటలు శీలసింహుడికి చెవికెక్కడమే మానివేసినాయి. అందుచేత క్రమంగా మంత్రి మాటలను త్రోసిరాజనటం ప్రారంభించాడు. రాజు అధర్మంగా అకారణంగా ఇరుగు పొరుగు సామంత రాజుల మీదకి ఆకస్మికంగా దాడి వెడలటం పనిగా పెట్టుకున్నాడు. మొండిపట్టు, క్రౌర్యం అతనిలో బాగా విజృంభించినాయి. ఒళ్ళు తెలిసే స్థితిలో లేడని చెప్పినా అతిశయోక్తి కాదు. అటువంటప్పుడు angaraksha అయినటువంటి తన వేలి ఉంగరం ఎంత నొక్కినా అతడు గమనించకపోవటంలో ఆశ్చర్యమేముంది? ఈ విధంగా శీలసింహుడు మునపటి శీలసింహుడు కాదు అని పేరు మోగిపోయింది. ఇప్పటి శీలసింహుడు పరమ దుర్మార్గుడు, క్రూరుడు. అనేకమైన చిన్న రాజ్యాలను అన్యాయంగా పడవేసుకున్నాడు. ఇలా యుద్ధాలు సాగించే తన వేడుక కోసం కొత్త కొత్త పన్నులు ఎన్నో విధించాడు. రాజులో కలిగిన ఈ మార్పు వల్ల ప్రజలు యమ యాతనలు అనుభవించవలసి వచ్చింది. ప్రభువు పైన ప్రజకు ఉండే భక్తి విశ్వాసాలు సడలిపోయినాయి. అతడి దుష్ట చర్యలకు సహించలేక తన స్వంత సేనలే అసహించుకొని ఎదురు తిరగసాగినాయి. ఇంత చేసి చివరకు శీలసింహుడికి తన పైన తనకే రోత పుట్టేటంత క్లిష్ట పరిస్థితులు ఏర్పడినాయి. లోకానికి ఎదురేది, నేనెందుకు ఈ రాజ్యాలన్నీ జయించాలి? ఎందుకు పాపం అంతమంది రాజ్యాలను అన్యాయం చేసి కలుపుకోవాలి? ఏమి బావుకునేందుకు ఇన్నిన్ని పన్నులు విధించి ప్రజను వేధించాలి?
అంటూ ఈ విధంగా తనకు తనే ఎన్నో ప్రశ్నలు వేసుకోసాగాడు. ఒక్క ప్రశ్నకు మనస్సు సమాధానం చెప్పలేకపోయింది. తన క్షేమం కోరిన వృద్ధ మంత్రి ధర్మపాలుడి సలహాలు పెడచెవిన పెట్టినందుకు, దేవి ప్రసాదించిన ఉంగరాన్ని ధిక్కరించినందుకు శీలసింహుడు ఎంతగానో నొచ్చుకున్నాడు. ఇలా ఉండగా వృద్ధమంత్రి ధర్మపాలుడు మరణించాడు. శీలసింహుడికి తెలియకుండానే తనకు దుర్బోధలు చేసిన మిత్రులు రాజ్యాన్ని హస్తగతం చేసుకోసాగారు. రాజ్యంలో హత్యలకు, చోరీలకు హద్దు లేకుండా పోయింది. రాజభవనంలోనే ఒక రోజున కలవరం బయలుదేరింది. ఈ కలవరానికి నగరమంతా అట్టుడికినట్టు ఉడికిపోతుంది. ఇదంతా ఏంటి అన్న ప్రశ్న వేశాడు శీలసింహుడు. ఇంకేముంది, మీ మేనకోడలు పావనిని ఉరితీయబోతున్నారు అని చెప్పారు. కలగాసి మేలుకొన్నట్టయింది శీలసింహుడికి. ఆ క్షణం నుంచి అతనిని ఉంగరం విడవకుండా నొక్కుతూనే ఉంది. వెంటనే మేనకోడల్ని రప్పించాడు. ఆమె దైన్యావస్థకు వలవల ఏడ్చాడు. మిత్రులు చేసిన కుట్ర, ద్రోహం ఆమె వల్ల గ్రహించి తక్షణమే వాళ్ళందరినీ ఖైదు చేయించాడు. ఈసారి అతని వేలు విడవక గట్టిగా నొక్కుతూ ఉండిన ఈ ఉంగరం గప్పున ఒక్క మారుగా వింత కాంతితో వెలిగింది. ఆ క్షణమందే శీలసింహునికి జ్ఞానోదయమైంది. అప్పుడు తనను కాపాడే అంగరక్షను పూర్తిగా నమ్ముకున్నాడు. దేవీ ప్రభావం తెలుసుకున్నాడు. తండ్రి కోరికను జ్ఞాపకం తెచ్చుకున్నాడు. నాటి నుండి మరెన్నడూ శీలసింహుడు ధర్మ మార్గం వీడలేదు. ఈ కథ రాసిన వారు టి కల్పవల్లి, కర్నూలు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.